స్తుతులు చెల్లించుకొనుచున్నాను. తండ్రి నాయన, ఈ దినము 28వ తారీఖు నాయన తండ్రి నెల సన్నిధిని బట్టి మీకు వందనములు స్తోత్రములు. నాయన తండ్రి, మీ పాదాల దగ్గరకు చేరి ఉన్నాము. మా తలంపు, ఆలోచన, బుద్ధి సమస్తమును మీ స్వాధీనపరుచుకొని నాయన తండ్రి ఒట్టిగా నిలబడి ఉన్నాను. తండ్రి, పూర్తిగా మీ పాదాలకు నన్ను అప్పచెప్పుచున్నాను. నా యొక్క ప్రాణ ఆత్మదేహములు మీ పాదాల పెట్టి దగ్గర పెట్టి నాయన తండ్రి, నాయన తండ్రి, మీరు నాయన నాతో మాట్లాడే ప్రతి పలుకు నాయన ఆలకించి ఈ బిడ్డలకు నాయన నాయన నేను చెప్పినట్లుగా తండ్రి నన్ను పూర్తిగా మీ వశపరుచుకొనమని, ఈ ఆవరణమునంతటినీ నాయన మీ స్వాధీనపరుచుకొనమని పరిశుద్ధాత్మ దేవుడా నాయన తండ్రి నీ కృపగల హస్తమును నాయన చాపమని నజరేయుడైన యేసుక్రీస్తు యొక్క శ్రేష్టమైన పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. మరణాత వందనాలు. మీకు ఒక చిన్న విషయం చెప్పి అప్పుడు నేను వాక్యంలోకి వెళ్తాను. మొన్నటి దినాన నేను సన్నిధిలో కూర్చుని ఉన్నాను. నా దగ్గరికి ఒక మాస్టర్ వచ్చారు, సురేంద్ర గారు అని ఒక వ్యక్తి వచ్చారు. ఆయనకి ఒక కాలేజీ ఉంది, ఒక స్కూల్ ఉంది. నాతో అంటే మేమిద్దరం కలిసి కొంతకాలం పనిచేసాం లెక్చరర్ల కింద. ఆయన వచ్చి కొద్దిగా ఏదో చిన్న సలహా అడగటానికి వచ్చారు. కూర్చుని ఉండగా మా సంఘంలోనే ఒక తమ్ముడు ఉంటాడు, కుమార్ అని. తను వచ్చి నాతో మాట్లాడటానికి తను వచ్చాడు. వచ్చి వెనకాల మేమిద్దరం మాట్లాడుకుంటే వెనకాల కూర్చుని ఉన్నాడు. కూర్చుని ఉన్న తర్వాత తనకి సన్నిధిలోకి ఎప్పుడైతే వస్తాడో దర్శనాలు రిలీవ్ అయిపోతూ ఉంటాయి, దర్శనాలు వచ్చేస్తూ ఉంటాయి. మాస్టర్ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నా దగ్గరికి వచ్చి, అన్నా నువ్వు మాట్లాడుతున్నావు కదా, ఆయన మెడలో నాకు ఒకటి కనిపించింది. ఇప్పుడు వరకు ఏ సేవకుడు కూడా అలాంటి దర్శనం వచ్చుండదు. దీన్ని నేను బల్లగుద్ది చెప్తాను, రూఢిగా చెప్తాను. నేను చూసిన దర్శనం ఇప్పుడు వరకు ఏ సేవకుడు కూడా చూసుండడు, ఇది మటుకు రూఢి అని చెప్పాడు. ఏంటి నాన్న దర్శనం అని అడిగాను. ఆయన మెడలో ముళ్ళ దండ కనపడుతుంది నాకు అని చెప్పాడు. మీరు పూలదండ చూడటం తెలుసు మనకి, ముళ్ళదండ ఎప్పుడన్నా చూసారా? ముళ్ళుతో ఉండే చక్కగా పూలదండ ఎలా ఉన్నదో అలాగే ముళ్ళదండ ఉందంట.
ముళ్ళ దండ, ముళ్ళుతో చేసిన దండ. అది ఆయన మెడలో ఉందన్న. నాకు ఒకసారిగా షాక్ తిన్నాను. ఏంటి, పూలదండ చూశాను కానీ ముళ్ళదండ నేను ఎప్పుడూ చూడలేదు. ఏ సేవకుడు కూడా ఇది వచ్చి ఉండదు. నేను రాత్రి వెళ్ళి నేను దీన్ని ప్రార్థనలో పెడతాను అని చెప్పి ఉదయకాలం మళ్ళీ నాకు ఫోన్ చేసి, పనికి వెళ్ళిపోయి ఫోన్ చేశాడు. అన్న, రాత్రి ప్రార్థనలో పెట్టాను, దేవుడు నాకు దీన్ని బయలుపరిచారు అని చెప్పాడు. ఏమని చెప్పారు నాన్న అంటే, ప్రతి ఒక్కరి మెడలో ముళ్ళదండ ఉంటుంది, ప్రతి ఒక్కరి మెడలో ముళ్ళదండ ఉంటుంది. ఈ ముళ్ళదండని మీరు పూలదండగా మార్చుకోండి అని చెప్తున్నారు. ఈ పూలదండ ఎవరైతే మార్చారో వారి యొక్క హృదయ స్థితి, ఆత్మీయ స్థితి ఒక అంతస్తులో ఉంటుంది. ఎవరైతే ముళ్ళదండ మెడలో ఉందో వారు ఇంకా లోకానుసారంగానే బ్రతుకుతున్నారు, వాళ్ళు అన్ని క్రియలు ఉన్నాయి అని దేవుడు చెప్తున్నాడు అని చెప్పారు. ఓకే, అలాగని ఆయన అలాగా చాలా దర్శనాలు చెప్పడం జరుగుతూ ఉంటుంది. దేవుడు అలా బయలుపరుస్తూ ఉంటాడు. తర్వాత నేను ఈ వాక్యంలో ఈ దినం ఇప్పుడు మీతో మాట్లాడవలసిన అంశాన్ని నేను ఇంకా కొన్ని అనుకున్నాను, కానీ నాకు ఇదే మాట్లాడాలని ఒక తలంపుతోనూ ప్రేరేపణతోనూ నేను ఇక్కడ నిలబడి ఉన్నాను. మీరందరూ వాక్యాన్ని తెరవండి ముందు. మత్తయి సువార్త, మత్తయి సువార్త ప్రతి ఒక్కళ్ళు తీయాలి, ప్రతి ఒక్కళ్ళు తీయాలి. అప్పుడు తీస్తే కానీ దీన్ని మనం అర్థం చేసుకోలేం. మత్తయి సువార్త 12వ అధ్యాయము 43వ వచనాన్ని నేను చదువుతున్నాను. 43వ వచనాన్ని ఆలకించండి, ఆలకించాలి. యాకోబు గారు తీసారండి? రైట్. మత్తయి సువార్త 12వ అధ్యాయము 43వ వచనము. ఇది పేజీ నెంబరు మరి నా దాంట్లో, నాది పెద్ద బైబిల్, మీరు చూడండి. మత్తయి సువార్త 12వ అధ్యాయము 43వ వచనం తీసారండి? రైట్, చదువుతున్నాను. అపవిత్రాత్మ ఒక మనుషుని వదిలిపోయిన తరువాత అది విశ్రాంతి వెదుకుచు నీరు లేని చోట్లు తిరుగుచు ఉండును.
విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదననుకొని వచ్చి ఆ ఇంట ఎవ్వరునూ లేక అది ఊడ్చి అమర్చి ఉండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి 7 దయ్యములను వెంటబెట్టుకొని వచ్చెను. అవి దానిలోను ప్రవేశించి అక్కడనే కాపురముండెను. అందుచేత ఆ మనుషుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును. అలాగే ఈ దుష్టతరము వారికి సంభవించిన నేను. అర్థమైందండి నేను చెప్పింది? మళ్ళీ చదువుతున్నాను. అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయిన తరువాత అది విశ్రాంతిని వెదుకుచు నీరు లేని చోట తిరుగుచుండును. విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళేదను అనుకొని వచ్చి ఆ ఇంట ఎవ్వరునూ లేక అది ఊడ్చి అమర్చి యుండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి 7 దయ్యములను వెంటబెట్టుకొని వచ్చెను. అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండును. అందుచేత ఆ మనుషుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును. అలాగే ఈ దుష్టతరము వారికి సంభవించిననెను. ఓకే కదండి. ఇప్పుడు దీని యొక్క వివరణ చూద్దాం. నేనే ఒక అపవిత్రాత్మ పట్టిన ఒక మనుషుణ్ణి. నేనెవరినండి? అపవిత్రాత్మ పట్టిన ఒక మనుషుణ్ణి. నాలో ఒక ఆత్మ ఉండిపోయింది. ఏ ఆత్మ ఉంది? అది త్రాగుబోతు ఆత్మైనా, నరహంతకుడైన ఆత్మైనా, వ్యభిచారాత్మైనా, ఏదో ఒక ఆత్మలో నాలో ఉండిపోయింది. ఆ మనుషుణ్ణి నేనే, అపవిత్రాత్మ పట్టిన మనుషుడను నేనే. ఇప్పుడు ఏం జరిగింది ఇక్కడ? అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయింది. నాలో ఉండే ఆ చెడు ఆత్మ ఉంది చూసారా, అది వదిలి ఎక్కడికి వెళ్ళిపోయింది? బయటికి వెళ్ళిపోయింది. అప్పుడు నేను ఏం పొందాను? స్వస్థత పొందాను. మీకు అర్థమవుతుందండి? నేను ఒక అపవిత్రాత్మ పట్టిన ఒక మనుషుడను, నాలో వ్యభిచారాత్మ ఉంది అని అనుకోండి. ఇప్పుడు నాలో నుంచి ఆ వ్యభిచారాత్మ వెళ్ళిపోయింది. నేను ఇప్పుడు ఖాళీ అయిపోయి ఉన్నాను. నాకు ఆ వ్యభిచారం అనే ఆ యొక్క ఆలోచన కానీ ఆ యొక్క బుద్ధి కానీ నాలో లేదు. నాలో ఉన్న ఆ వ్యభిచారాత్మ బయటికి వెళ్ళిపోయింది. ఇది వెళ్ళిపోయి ఏం చేస్తుంది ఇది అని అంటే, ఇక్కడ అది విశ్రాంతిని వెదుకుచు నీరు లేని చోట తిరుగుచుండును. నీరు దేనికి సాదృశ్యం అండి? పరిశుద్ధాత్మకు సాదృశ్యం. అపవిత్రాత్మ పరిశుద్ధాత్మ ఉన్న చోట ఉండదు. ఎక్కడ పోద్ది? ఎక్కడైతే నీరు లేదో అక్కడికి పోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇప్పుడు నాలో ఉన్న ఆ దురాత్మ, ఆ అపవిత్రాత్మ బయటకు పోయి ఎవడైతే నీరు లేకుండా పరిశుద్ధాత్మ లేకోకుండా ఉన్నాడో వాణ్ణి వెతుకుతుంది, వాణ్ణి వెతుకుతుంది. వాళ్ళకి వెళ్ళి దూరదాం, మళ్ళీ నా పని నేను కానిచ్చుకుందాం అని తిరుగుతూ ఉంది. ఇప్పుడు నీరు లేని చోట తిరుగుచుండెను, విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళుదునని అనుకుంది. మళ్ళీ దీనికి ఎక్కడ నీరు లేని చోటు దొరకట్లేదు, ఏ మనిషి కూడా దొరకట్లేదు. అప్పుడు ఒకవేళ ముందు ఆడున్నాడు కదా అరుణ్ గాడు, ఆడి దగ్గరికి వెళ్దాం, వాళ్ళ నుంచే కదా బయటకు వచ్చాను అని చూస్తే చక్కగా ఊడ్చబడి నేను శుభ్రంగా అపవిత్రాత్మ నాలో నుంచి ఆ వ్యభిచారాత్మ పోయి నేను చక్కగా నీట్గా ఉన్నాను. ఓహో, నీట్గా ఉన్నాడు వీడు, ఇంకా ఎవరిని చేర్చుకోలేదు, ఈ వాక్యాన్ని వాళ్ళు చేర్చుకోలేదు, పరిశుద్ధాత్మను వాళ్ళు చేర్చుకోలేదు అని చెప్పి రెండ్రా బాబు, ఒక నరహత్యాత్మ, ఒక తాగుబోతాత్మ, ఒక వ్యభిచార, ఇంకా రకరకాల ఆత్మలు ఉన్నాయి కదా, వీటిని కూడా వెంట పెట్టుకుని వచ్చింది. వెంట పెట్టుకుని రండి చక్కగా ఊడ్చబడి ఉందని అప్పుడు వచ్చి వాళ్ళు చేరాయి. ఇప్పుడు పోయిందెన్ని? ఒకటి. వచ్చిందెన్ని? 5, 7. 7 వచ్చినాయా? మళ్ళీ వెంట పెట్టుకుని ఎన్ని వచ్చింది? ఇది ఊడ్చి అమర్చుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డమైన 7 దయ్యాలు, అంటే 8 వచ్చి ఎన్ని ఏళ్ళు? 7 దయ్యములను వెంట పెట్టుకుని వచ్చెను. ఈ వ్యభిచారాత్మ వెళ్ళి 7 ఆటలు పట్టుకుని వచ్చింది. 7 ఆటలు పట్టుకుని వచ్చి చక్కగా ఉంది. ఇప్పుడు మీకు ఏమర్థమైంది? మన సన్నిధికి వచ్చాం, మనలో ఏదో ఒక అపవిత్రాత్మ ఉంది. దాన్ని అయ్యగారు, అమ్మగారు, సంఘం ప్రార్థన చేసి దాన్ని వెళ్ళగొట్టింది. వెళ్ళగొట్టిన తర్వాత నీలో ఏది నింపబడి ఉండాలి? వాక్యం నింపబడి ఉండాలి, పరిశుద్ధాత్మ దేవుడు నింపబడి ఉండాలి. ఇప్పుడు ఒకవేళ వెళ్ళిపోయిన తర్వాత వెంటనే నువ్వు వాక్యంతో నింపబడితే వచ్చినప్పుడు ఖాళీగా ఉండటం చూసి అది నీ దగ్గరికి వస్తుందా? రాదు కదా. ఏమవుతుంది? ఒరి బాబు, వీడు పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నాడు, వీడితో అసలు పెట్టుకోకూడదు, వెళ్తే కనుక నేను కాలిపోతాను అని చెప్పి దరిదాపులు కూడా చేరదు. కానీ మనం అలా చేయగలుగుతున్నామా? అలా చేయగలుగుతున్నామా? నేను ఇప్పుడు ఇక్కడ కొంతమందిని అప్పుడు చూశాను, వాళ్ళు ఇప్పుడు కనపట్లేదు.
మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయారు? 7 ఎంటెట్టుకుని వచ్చేసినాయి వాళ్ళకి. అందుకనే ఆ 8 7 ప్లస్ వెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళు నాకు కనపట్టలేదు. అప్పుడు చాలా యాక్టివ్గా ఉండేవారు. ఎవరు ఆ పాపతో పాటు ఇంకొకళ్ళు ఉండేవారు. ఎవరు? నీ పేరు ఏంటని మర్చిపోయినా. రెబెకా. తర్వాత ఇంకొకళ్ళు ఎవరు? లూదియ. లూదియ భర్త. తను ఎక్కువ వచ్చేవాడు, తను ఇప్పుడు కనపట్టలేదు. అలాగే ఏమీ లేదు నాయన, మనం ఒక సంఘానికి వచ్చాం, ఒక సన్నిధిలో ఉన్నాం. సన్నిధిలో ఉన్నప్పుడు మనలో ఎవడో నీతిమంతుడు కాదు, ఎవడో నీతిమంతుడు. నేను ఇక్కడ నిలబడి ఏమైనా సొల్లుకోలు చెప్తున్నానా? ముందు కూడా నేను కూడా ఆ స్థితిలో ఉన్నవాడినే. కానీ దేవుడు పట్టుకున్న తర్వాత నాలో ఆయన వాక్యాన్ని ఆత్మని నింపుకున్న తర్వాత మళ్ళీ అది నా దగ్గర చేరగలుగుతుందా? చేరలేదు. అందును బట్టి మనం ఏం చేయాలి అని అంటే, మనలో నుంచి వదిలిపోయిన వెంటనే మనలోనికి వాక్యాన్ని ఎక్కించుకోవాలి. ఆ ఇంటిని వాక్యంతో నింపేసుకోవాలి, పరిశుద్ధాత్మతో నింపబడి ఉండాలి. ఇక్కడ నేను ఇది చెప్పకూడదు అనుకున్నాను, కానీ చెప్తున్నాను. ఎందుకనంటే ఇప్పుడు ఈ బైబిల్ మిషన్లోనూ ఒకటి ఉంటుంది. దీని గురించి నేను ఆలోచించినప్పుడు ఏంటిది ఇలా ఉంది, దీనిది ఏంటని ముందు నాకు కొన్ని రోజులు అర్థం అవ్వలేదు. అర్థమవకపోతే తర్వాత అలా గమనించుకుంటూ ఏంటి నాయన ఇలాగా అని అనుకునేవాడిని. ఇప్పుడు దీంట్లోని ఏముందనంటే 10 ఆజ్ఞలు ఉన్నాయి కదా మనకి, 10 ఆజ్ఞలు. దాన్ని జ్ఞాపకం చేసుకొనగా ఏమి తెలియచున్నది? దైవ ఆజ్ఞలకు విరుద్ధమైన పాపము చేయవలననే కోరిక మనిషిలో పుట్టుచున్నది, అది సాతాను యొక్క శిరస్సులోనిది. ఇప్పుడు 10 ఆజ్ఞలు మనకు తెలుసు. 10 ఆజ్ఞలను జ్ఞాపకం చేసుకోనగా ఏం తెలుస్తుందంట? దానికి విరుద్ధమైన పాపం చేసేయాలనే కోరిక పుడుతుంది మనిషిలో. నీకు 10 ఆజ్ఞలు జ్ఞాపకం ఉంటాయి, అది తప్పే, అది చేయకూడదు. చేయకోకుండా ఉన్నా కూడా మళ్ళీ చెయ్యాలనే కోరిక పుట్టించేస్తుంది సాతాను. అర్థమవుతుంది కదా నేను చెప్పేది? 10 ఆజ్ఞలు మీకు తెలుసండి, దేవుడిచ్చాడు సీనాయి పర్వతం మీద. ఇది ఈ ఆజ్ఞలకు మీరు కట్టుబడి ఉండాలని చెప్పారు. కానీ సాతాను ఏం చేస్తుందంటే, ఈ ఆజ్ఞలను మీరిపో మీరిపో, ఈ ఆజ్ఞల్ని నువ్వు పక్కన పెట్టే అని నీలో ఆ తలంపు తెచ్చేస్తూ ఉంటుంది.
ఇప్పుడు ఇంకొక చిన్న విషయం చెప్తాను. ఇప్పుడు దేవుడు దైవాక్యంలోనే ఒక దైవ లక్షణాల్లో ఒక లక్షణం గురించి మీకు చెప్తున్నాను. ఏం చెప్తున్నాడు దేవుడు అని అంటే, నీవు ప్రేమవై ఉన్నావు. దేవుడు ఏమై ఉన్నాడు? ప్రేమవై ఉన్నాడు. గనుక జీవరాశులు ఒకదానినొకటి ఏం చేయాలి? ప్రేమించుకొనాలి. అలాగనే మనుషులు కూడా ఒకరినొకరు ప్రేమించుకొని ఉండాలి. కానీ అలా జరుగుతుందా?
లేదండి.
నీకు ఒక తల్లి, తండ్రి, అక్క, తమ్ముడు, చెల్లి అనే ఒక బంధాలను ఏర్పాటు చేశాడు దేవుడు. నువ్వు వెళ్ళి భార్యతో ఉండవలసిన నువ్వు, భర్తగా ఉండవలసిన నువ్వు ఇంకొకరి భార్యగా ఉండటానికి నువ్వెందుకు ఇష్టపడుతున్నావు? ఇప్పుడు ప్రేమించమని ఏమడిగాడు? నీ యొక్క బంధాలను మాత్రమే గుర్తుపెట్టుకుని ఉండు. నీ యొక్క బంధాలను మాత్రమే గుర్తుపెట్టుకో. నాన్న అమ్మ పని చేసే పనులు అమ్మ నాన్నే చెయ్యాలి. సంసారం వాళ్ళిద్దరే చెయ్యాలి. పరాయోడితో చేస్తే వ్యభిచారం అంటారు. అవునా కాదా? అవునా కాదండి? ఇప్పుడు దేవుడు ఒక నియమం చెప్పాడు. ప్రేమించమంటే విచ్చలవిడి ప్రేమలు కాదు. ఏ ప్రేమలో? నీ రక్త సంబంధమైన ప్రేమలు మాత్రమే ప్రేమించమన్నాడు. నువ్వు నీ భర్తను భర్తలాగానే చూడాలి. భర్తతో చేసే పనులు భర్తతోనే చేయాలి. పరాయి మొగోడితో చేస్తే అది ప్రేమ?
కాదండి.
దోమ అంటారు, అది చిరాకు అంటారు, చెత్త అంటారు దాన్ని. అవునా కదా? ఇది నేను చదివినప్పుడల్లాను ప్రేమించు ప్రేమించు అన్నారు. నేను ప్రేమనై ఉన్నాను, మీరు ప్రేమ కలిగి ఉండండి. మనుషులతో నువ్వు ప్రేమ కలిగి ఉండమంటే, నీ ఇరుగు పొరుగు వారిని ప్రేమించమంటే ఏ ప్రేమ? ఏ ప్రేమ? సహోదర ప్రేమ, సహోదరుడు ప్రేమను మాత్రమే కలిగి ఉండాలి. నీకు ఒక కుటుంబం ఒకటి ఏర్పడింది కదా, నువ్వు ఒక భార్య భర్తగా ఉన్నావు కదా, ఒక అక్క తమ్ముడు, ఒక చెల్లి నీకు ఉన్నారు కదా, వారితో ఉండే ప్రేమ ఆ ప్రేమ. నువ్వు పరాయోడితోనూ పరాయి స్త్రీతోనూ ఉండే ప్రేమ సహోదర ప్రేమను కలిగి ఉండాలి. అది చెప్తున్నాడు. ఇది జరుగుతుందా? లోకం విచ్చలవిడి అయిపోయింది. ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఈ యూట్యూబ్లో ఇలా ఓపెన్ చేస్తే చాలు, చెత్తే చెత్త చెత్తే. దాన్ని చూడటానికి ఇష్టపడతారు, దాన్ని చూడటానికి ఇష్టపడతారు. ఒకటే, మనుషుల్లో ఒక అపవిత్రాత్మ ఉంది, అది వదిలి బయటకు పోయింది. ఆ అపవిత్రాత్మ విడవబడిన ఆ యొక్క హృదయంలోనికి వాక్యంతోనూ దేవునితోనూ పరిశుద్ధాత్మతో నింపబడితే మళ్ళీ వచ్చి ఇంకొక ఏడు పట్టుకుని మనలోకి రావటానికి ఏది సాహసించదు. సంగమా, ఒకటే చెప్తున్నాను, మనకి చాలా రాకడ బహు సమీపమై ఉంది.
ఆత్మతో నింపబడి ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ కూడా ఒకటి చెప్తాను. నూతిలో చేదేస్తామండి. చేదని ఇలా తిన్నంగా వేస్తే నీళ్ళు వస్తాయా? చేద పక్కకి ఇలా బొరిగితే నీళ్లు దాంట్లోకి వచ్చేరు. ఇప్పుడు అదేనండి, ఆత్మ విషయమై దీనత్వం ఉండాలి. ఆత్మ విషయమై దీనత్వం ఉండాలి. ఎప్పుడైతే నీ ఆత్మను అలా ఉంచావో పరిశుద్ధాత్ముడు వచ్చి చేరిపోతాడు. నూతిలో నీళ్లు కూడా బకెట్లో కూడా అలాగే చేరుతాయి. మనం ఒరగాలి, ఒరిగితే దాంట్లోకి నీళ్ళు వచ్చి చేరటం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఏమి లేదండి, మొన్న అయ్యగారు నెల సన్నిధప్పుడు, నెల సన్నిధో ఉపవాస ప్రార్థనలో అయ్యగారు ఇంకా బలిపీఠం ఎక్కే ముందు నాకు, నేను ప్రార్థనలో ఉండగా నాకు రెండు జ్ఞాపకం చేస్తున్నారు. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో నాకు జ్ఞాపకం చేస్తున్నారు. ఆత్మ విషయమై దీనత్వం కలిగితే పరలోక రాజ్యం వారిది, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఈ రెండు మాటలు గుర్తు చేస్తున్నారు. ఆ తర్వాత అయ్యగారు బలిపీఠం ఎక్కి రెండే రెండు మాటలు చెప్పారు. ఏంటి? ఆత్మ పరిపూర్ణత, హృదయ పరిపూర్ణత, ఈ రెండు మాటలే చెప్పారు. నాకు చాలా సంతోషం వేసింది. అయ్యా, నువ్వు ఆత్మ గురించి, హృదయం గురించి నువ్వు మాట్లాడినందుకు నీకు వందనాలు అని చెప్పాను. ఇప్పుడు ఎప్పుడైతే నీ ఆత్మకి పరిపూర్ణత తెచ్చుకొని ఆత్మ విషయమై నువ్వు దీనత్వం కలిగి ఉన్నావో అప్పుడు నీకు పరలోక రాజ్యం వస్తుంది. ఎప్పుడైతే నువ్వు హృదయ శుద్ధి కలిగి ఉంటావో ఆయన నువ్వు చూడగలుగుతావు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నాను, నేను ఆ బాబుని చూస్తున్నాను, నువ్వు నన్ను చూస్తున్నావా? ఇప్పుడు తన దేవుడు అనుకోండి, నా హృదయం శుద్ధిగా ఉంది, నేను ఆయన చూస్తున్నాను, ఆయన నన్ను చూడ్డా? చూస్తున్నాడు. అప్పుడు నా స్థితి అతనికి తెలీదా? ఏది లోటు ఉందో అతనికి తెలీదా? తెలుస్తుంది కదా. అప్పుడు నాకు లోటు దేవుడైనవాడు తీరుస్తాడు కదా. అంటే ఒకటే, రెండే రెండు మాటలు. ఆత్మ విషయమై దీనత్వం కలిగి ఉండాలి, హృదయ విషయంలో శుద్ధి కలిగి ఉండాలి. అప్పుడు ఈ లోకంలో ఉన్నాయి చూసారా, ఈ ఘనతలు కానీ, ఈ యొక్క వస్తువు, వాహనాలు, డబ్బు, అవి ఆటోమేటిక్గా దేవుడు హృదయ